మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
డైనమిక్ ఎమ్మెల్యే గారు అయినటువంటి కనుమూరు రఘురామకృష్ణరాజు గారికి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం అధ్యక్షుల పార్టీ అధ్యక్షులైనటువంటి రాంబాబు గారు కూడా.
మీరు వెనక్కి కొద్దిగా, నేను చెప్తా.
అర్పించాల్సిందిగా కోరుతున్నాం.
విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజుకి, విప్లవ వీరుడు alluri sitarama raju.
మోగళ్ళు ముద్దుబిడ్డ, రాష్ట్రానికే తెలుగు జాతికే ఒక జాతి గౌరవంగా గౌరవించబడే అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా మరి రాష్ట్రంలోనే మొట్టమొదటి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం దగ్గర మనం ఈరోజు జయంతి వేడుకల్ని నిర్ నిర్వహించుకోవటం, ఎప్పట్లాగానే మళ్ళీ కొత్త రాష్ట్ర ప్రభుత్వం కూడా సీతారామరాజు గారి జయంతి వేడుకల్ని రాష్ట్ర ప్రభుత్వ వేడుకగా జరుపుకోవాలని చెప్పటం, ఈరోజు ఉదయం ఢిల్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఎన్నికైన ఎంపీలతో కొందరు రాష్ట్ర మంత్రులతో సీతారామరాజు గారి జయంతి వేడుకల్ని ఢిల్లీలో కూడా ఒక గంట క్రితం ఆయన పాల్గొనడం జరిగింది.
ఎక్కడున్నా ఆయన స్వగ్రామంలో మొట్టమొదటి విగ్రహం దగ్గర ఈ సెలబ్రేషన్స్ జరుపుకోవటం నిజంగా చక్కటి అనుభూతి. ఇందాక ఈ గ్రామంలో సీతారామరాజు గారి పేరు మీద మంచి కార్యక్రమాలు మా ఊర్లో చేయాలి అన్నారు. ఈ గ్రామంలో తాగునీటి సమస్య ఉంది. అది మొన్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఒక అరవై లక్షల రూపాయలతో మంచినీటిని ఈ ప్యూరిఫికేషన్ ప్లాంట్ వరకు పైప్ లైన్ ద్వారా తీసుకొచ్చే పథకానికి ఉంది. ఇవాళ ఈ ఉత్సవాలు అయ్యాక కూడా మళ్ళీ ఆ మీటింగ్ ఉంది. ఆ పథకానికి alluri sitarama raju త్రాగునీటి పథకంగా మనం నామకరణం చేసుకోవాలని చెప్పి కూడా ఈ గ్రామంలో అనుకోవటం జరిగింది. ఈ మొదటి విగ్రహం అయిన దానికి చక్కటి ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఈ చిన్న వనాన్ని కూడా చక్కగా మెయింటైన్ చేస్తున్న ఎస్ఆర్కేఆర్ కాలేజ్ యాజమాన్యానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. alluri sitarama raju గారు జయంతికి వర్ధంతికి కేవలం జోహారులతో సరిపెట్టకుండా సీతారామరాజు గారి స్ఫూర్తితో మనకి ఏదైనా సమస్యలు ఉంటే, ఇప్పుడంటే స్వాతంత్ర పోరాటం, alluri sitarama raju ఆశయ సిద్ధికి అని ఇందాక ఎవరు అన్నారు. స్వాతంత్రం మనకు వచ్చేసింది. వచ్చిన తర్వాత మనకు చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆ ఇబ్బందులను ఎలా అధిగమించాలో అల్లూరి గారి స్ఫూర్తితో మనం అందరం పోరాడమంటలా, సమస్యల్ని ధైర్యంగా చర్చించి ఎవడేమనుకుంటాడని భయపడకుండా విగ్రహాలతో జోహారాలతో సరిపెట్టకుండా ఆయన స్ఫూర్తిని కూడా మనం అలవాటు చేసుకుని మన సమస్యలన్నింటికి మనం పోర పోరుబాటు అక్కర్లా, చర్చల బాటలో ఆయన స్ఫూర్తితో మన పనులన్నీ మనం చేసుకోవాలని ఇవాళ నేను చేపట్టిన పనులైనా కూడా అన్ని ప్రజల సహకారంతో alluri sitarama raju గారి స్ఫూర్తితోనే మేము చేస్తున్నామని చెప్పి ఈ జయంతి సందర్భంగా తెలియజేయటానికి గర్విస్తూ.